భువనసుందరి రెండవ భాగం. మొదటి భాగంలో ట్రాయ్ నగరపు రాజైన వర్ధనుడికి మోహనుడనే కుమారుడు కలిగాడు. వాడి వల్ల నగరానికి అరిష్టం కలుగుతుందని వర్ధనుడు వాణ్ణి చంపవలసినదిగా తన పశుల కాపరికి ఆజ్ఞాపించాడు. కాని పశువుల కాపరి మోహనుణ్ణి చంపక పెంచి పెద్దవాణ్ణి చేశాడు. ఒకనాడు ముగ్గురు దేవతల స్త్రీలు తమలో గొప్ప అందగత్తెను నిర్ణయించమని వచ్చారు. భువనసుందరిని తనకిప్పిస్తానన్న కామినీ దేవతను మోహనుడు నిర్ణయించాడు. ట్రాయ్ నగరంలో ఏటా జరిగే స్మారకోత్సవాలు చూడటానికి మోహనుడు వెళ్ళాడు. అక్కడ వర్ధనుడికి మోహనుడు తన కుమారుడేనని తెలిసిపోయింది. భువనసుందరి కోసం కామినీ దేవతను నిత్యం ఆరాధించే మోహనుడు స్పార్టాకు వెళ్లి భువనసుందరి భర్త ప్రతాపుడు ఇంటలేని సమయంలో ఆమెను తన ఓడలో ట్రాయ్కి తెచ్చి పెళ్లి చేసుకున్నాడు. భువనసుందరిని ఇచ్చేయమని గ్రీకులు పంపిన రాయబారం విఫలమైంది. భువనసుందరిని మంచిగా తిరిగి తెచ్చుకునే ప్రయత్నం విఫలం కాగానే ప్రతాపుడు గ్రీకు రాకుమారులకందరికీ కబురు చేశాడు. భువనసుందరిని వరించి వచ్చినప్పుడు మీరంతా తీసుకున్న ప్రమాణం ప్రకారం ఇప్పుడు మీరందరూ నాకు సాయపడండి. ఈ విధంగా కబురు పంపటమే కాక ప్రతాపుడు గ్రీసు దేశమంతా పర్యటించి ఒక్కొక్క రాజ్యానికి వెళ్లి ప్రతి రాజును కలుసుకుని వారి వారి బలాలతో సహా కదిలి తన పక్షాన యుద్ధానికి రావలసిందిగా కోరాడు. ఇథాకా రాజైన రూపధరుడి వద్దకు ప్రతాపుడు, అతని అన్న అయిన రారాజు కలిసి వెళ్లారు. కాని రూపధరుడు ఈ యుద్ధంలో చేరకూడదని అది వరకే నిశ్చయించుకున్నాడు. అందుకు కారణమేమిటంటే అతను ట్రాయ్ నగరానికి వెళ్లే పక్షంలో తిరుగు మార్గంలో అతనికి అమానుషమైన కష్టాలన్నీ కలుగుతాయని, 20 ఏళ్ల దాకా అతను ఇంటికి తిరిగి రాడని అశరీరవాణి అతడికి చెప్పింది. అందుచేత రూపధరుడు యుద్ధంలో చేరకుండా తప్పించుకోవటానికి ఒక దొంగ ఎత్తు వేశాడు. రైతులు ధరించే కుళాయి ఒకటి నెత్తిన పెట్టుకుని కాడికి ఒక ఎద్దును ఒక గాడిదను కట్టి చాళ్లల్లో ఉప్పు చల్లుతూ పొలం దున్నసాగాడు. పక్కనే అతని భార్య పద్మముఖి తన చంటి కొడుకును ధీరమతిని ఎత్తుకుని నిలబడి ఉన్నది. రూపధరుడు వెర్రివాడుగా నటించటమే కాక తన కోసం వచ్చిన ప్రతాపుణ్ణి రారాజును గుర్తించనట్టు నటించాడు. కాని వాళ్లు ఎంతమాత్రమూ మోసపోలేదు. పద్మముఖి చేతిలో ఉన్న చంటి పిల్లవాణ్ణి లాక్కొని రూపధరుడు దున్నే చాలుకు అడ్డంగా పడుకోపెట్టారు. రూపధరుడు చప్పున తాళ్లు లాగి నాగలిని ఆపాడు. దానితో అతనికి పిచ్చి ఏమీ లేదని రుజువైపోయింది. అతను చివరకు యుద్ధంలో చేరక తప్పలేదు. ట్రాయ్పై యుద్ధంలో చేరిన వారిలో ఉత్సాహం లేకుండా చేరిన వారు లేకపోలేదు. ఒక రాకుమారుడు 50 ఓడలను పంపుతానని వాగ్దానం చేసి ఒక్క ఓడ మాత్రమే పంపాడు. మిగిలిన 49 ఓడలు ఆ ఓడలోనే ఉన్నాయి. అవి మట్టితో చేసిన బొమ్మ ఓడలు. వజ్రకాయుడనే యువకుడి సహాయం లేకుండానే ట్రాయ్ నగరం పట్టుబడిందని గ్రీకులు జోస్యం ద్వారా తెలుసుకున్నారు. ఇతను తటీని అనే ఆమె యొక్క 7వ కుమారుడు.
తన కుమారుడు ప్రపంచంలోకెల్లా గొప్ప యోధుడు కావాలనే ఉద్దేశంతో తటిని అతని మడమను పట్టుకుని స్టిక్స్ నదిలో ముంచింది. ఈ కారణంగా అతని శరీరం వజ్రకాయమైంది. తల్లి పట్టుకున్న మడమ మాత్రం మామూలుగానే ఉండిపోయింది. వజ్రకాయుడు పసిపిల్లవాడుగా ఉన్నప్పుడే వేటాడటంలో, పరిగెత్తటంలో, ధైర్యసాహసాలలో, సంగీతం పాడటంలో సాటిలేనివాడనిపించుకున్నాడు. అతను 6వ ఏటనే అడవి పందిని కొట్టాడు. లేళ్లను, దుప్పులను వేటాడేటప్పుడతను తన పరుగుతోనే వాటిని అందుకునేవాడు. వజ్రకాయుణ్ణి యుద్ధంలోకి ఆహ్వానించటానికి రూపధరుడు, భూధవుడు, నవద్యోతుడు వెళ్లారు. అయితే తన కుమారుడు ట్రాయ్ పైకి యుద్ధానికి వెళితే అతను ప్రాణాలతో తిరిగిరాడని వజ్రకాయుడి తల్లి తటినికి తెలుసు. అందుచేత ఆమె వజ్రకాయుడికి స్త్రీవేషం వేసి ఒకానొక రాజు యొక్క అంతఃపురంలో రహస్యంగా ఉంచింది. వజ్రకాయుడి కోసం వచ్చిన వారు రాజభవనంలోని పురుషులందరినీ వెతికారు. వారిలో వజ్రకాయుడు వారికి కనిపించలేదు. అతను స్త్రీ రూపంలో అక్కడే దాగి ఉంటాడని రూపధరుడికి సందేహం కలిగింది. అతన్ని బయటపెట్టటానికి రూపధరుడు ఒక యుక్తి చేశాడు. అతను అంతఃపుర స్త్రీలకు అనేక బహుమానాలు తెచ్చాడు. వాటిలో స్త్రీల దుస్తులు, అలంకారాలు, ఆభరణాలు ఉన్నాయి. వాటితో పాటు ఒక బల్లెము, డాలు కూడా ఉన్నాయి. ఈ బహుమానాలన్నింటినీ ఒకచోట వేయించి ఎవరికి కావలసినది వారు తీసుకోవచ్చునని రూపధరుడు అంతఃపుర స్త్రీలకు కబురు పంపాడు. స్త్రీలు వచ్చి తమకు కావలసిన వస్తువులు వెతుక్కున్న సమయంలో రాజభవనం వెలుపల రూపధరుడికి ఆజ్ఞానుసారం భేరీలు మోగాయి. ఆ చప్పుడు వింటూనే స్త్రీల వేషంలో ఉన్న వజ్రకాయుడు తన స్త్రీ దుస్తులు లాగిపారేసి బల్లెము, డాలు చేపట్టాడు. వెంటనే అతన్ని రూపధరుడు పోల్చి పట్టుకున్నాడు. వజ్రకాయుడు యుద్ధంలో చేరటానికి సమ్మతించాడు. గ్రీకుల నావలు ఔలీస్ వద్ద అయత్తమై ఉన్నాయి. ఆ సమయంలో క్రీట్ నుంచి దూతలు వచ్చి ఒక వార్త అందజేశారు. రారాజుతో పాటు తనకు కూడా సేనానాయకత్వం ఇచ్చిన పక్షాన తాను 100 ఓడలతో వచ్చి యుద్ధంలో చేరగలనని క్రీట్ రాజైన ప్రభవుడు కబురు చేశాడు. ప్రభవుడు భువనసుందరి స్వయంవరానికి వెళ్లిన రాకుమారులలో ఒకడు. ఆయన గొప్ప అందగాడని ప్రతీతి. ఆయన సూచన ఆమోదించబడింది. ఆయన తన 100 ఓడలతో కదిలివచ్చాడు. యుద్ధానికి బయలుదేరే సమయానికి గ్రీకు పక్షాన గల మహాయోధులలో ఎవరు ఏమిటంటే సైనిక బలాలన్నిటికీ సర్వసేనాని రారాజు. ఆయన కింద ఉపసేనాపతులు రూపధరుడు, ప్రబోధుడు, దేవమయుడును. ఓడలన్నిటిపై సర్వసేనానాయకత్వం వజ్రకాయుడిది. ఆయన కింద ఉపనాయకులు భూధవుడు, రక్తవర్ణుడును. పీలస్రాజైన నవోద్యుతుడు యోధులందరిలోకి వృద్ధుడు, సాటిలేని యుద్ధ నైపుణ్యము, వివేకము కలవాడు. 3 తరాల ప్రజలను పరిపాలించిన ఈ పితామహుడు ముసలితనంలో కూడా యుద్ధరంగంలో ప్రచండుడు.
రారాజు ఆయన సలహా లేక ఏ పనీ చేసేవాడు కాడు. యుద్ధ సంబంధమైన ఏ సమస్య వచ్చినప్పటికీ నవద్యోతుడి సలహాకు రూపధరుడి సలహాకు వ్యత్యాసం ఉండేది కాదు. ఇద్దరూ ఒకే పద్ధతిలో ఆలోచన చేసేవారు. అతిరథులుగా పరిగణించిన వీరులలో ఒక భూధవుడు. ధైర్యంలోనూ బలంలోనూ అందంలోనూ వజ్రకాయుడి తర్వాత చెప్పుకోదగినవాడు భూధవుడే. అతడికి దేవతలన్నా కూడా లక్ష్యం లేదు. అతను యుద్ధానికి బయలుదేరే సమయంలో పెద్దలు, నాయనా, యుద్ధరంగాన పరాక్రమం ప్రదర్శించి దేవతల సహాయంతో విజయలక్ష్మిని వరించు అని ఆశీర్వదించారు. అప్పుడతను నిరసనగా, దేవతల సహాయంతో పిరికి పందలు సైతం విజయలక్ష్మిని వరిస్తారు. నేను దేవతల సహాయం లేకుండానే విజయలక్ష్మిని వరిస్తాను అని పలికాడు. ఉపభూధవుడు భూధవుడికి బంధువు కాడు. బల్లెం విసరటంలో ఉపభూధవుడికి సాటిగలవారు గ్రీకు సేనలో ఎవ్వరూ లేరు. పరుగులో కూడా అతనిని మించగలవాడు వజ్రకాయుడొకడే. దేవమయుడు భువనసుందరిని ఎంతో ప్రేమించినవాడు. మోహనుడు ఆమెను ఎత్తుకుపోవటం దేవమయుడికి ప్రత్యేకంగా ఆగ్రహం కలిగించింది. అందుచేత అతను పగతో యుద్ధానికి బయలుదేరాడు. డిలోస్ రాజైన ముష్కరుడు గ్రీకు సేనలకు కావలసిన ధాన్యాలు, ఇతర సంభారాలు సమకూర్చిపెట్టాడు. నౌకలు బయలుదేరే ముందు రారాజు దేవతలను ప్రీతి చేయటానికి అవసరమైన పూజలు, బలులు జరిపించాడు. కాంసుకుడు అనే దైవజ్ఞుడు నౌకలకు దారి చెప్పేవాడుగా నియమించబడ్డాడు. నిజానికి కాంసుకుడు సముద్ర మార్గాలెరిగినవాడు కాడు. అతను దైవజ్ఞుడు మాత్రమే. అందుచేత గ్రీకు నౌకలు సరి అయిన మార్గదర్శి లేకుండానే బయలుదేరాయి. ఆ కారణంగా అవి ట్రాయ్ తీరానికి పోవటానికి మారుగా దక్షిణంగా ఉన్న మీసియా తీరానికి చేరాయి. గ్రీకు సైనికులు ట్రాయ్ తీరమే చేరామనుకుని నౌకలలో నుంచి దిగి దేశం మీద పడి కొల్లగొట్టసాగారు. ఈ సంగతి తెలిసి మీసియా రాజు తన బలాలను గ్రీకులపైకి పంపాడు. తర్వాత జరిగిన యుద్ధంలో గ్రీకు సైనికులు చావు దెబ్బతిన్నారు. సమయానికి వజ్రకాయుడు వచ్చి మీసియా సైన్యాలను తరిమివేయకపోతే గ్రీకులు పూర్తిగా నిర్మూలమై ఉందురు. తాము చేరినది ట్రాయ్ తీరం కాదని ఈలోపుగా గ్రీకులు తెలుసుకున్నారు. వారు తిరిగి తమ నౌకలలో బయలుదేరారు. కాని సముద్రం మీద ప్రచండమైన తుఫాను చెలరేగి నౌకలు తలా ఒకదారి అయిపోయాయి. ఆ తర్వాత అవి తిరిగి సమావేశం కాలేదు. ఒక్కొక్క గ్రీకు రాకుమారుడు తన నౌకలను తన దేశానికి నడుపుకుపోయాడు. ట్రాయ్పై సాగించిన మొదటి దాడి ఈ విధంగా విఫలమై ముగిసింది. కాని సంవత్సరం తిరక్కుండానే గ్రీకు బలాలు ట్రాయ్పై యుద్ధానికి మళ్లీ సమాయత్తపరచబడ్డాయి. చాలా రోజులపాటు గాలి అనుకూలంగా తిరగలేదు. చివరకు దేవతలకు బలులివ్వగా గాలి అనుకూలంగా వీచింది. నౌకలు బయలుదేరాయి. అవి దీర్ఘ ప్రయాణం చేసి లెస్పోస్ దీవి వద్ద మొదటిసారిగా తీరాన్ని అంటాయి. ఈ దీవిని ఏలే రాజు గ్రీకు వీరులకు ఆతిథ్యం ఇచ్చాడు. అయితే ఈయన తన అతిథులను తనతో మల్లయుద్ధం చెయ్యమని ఆహ్వానించాడు. ఆయన మల్ల విద్యలో ఘటికుడు. గ్రీకుల తరపున రూపధరుడు ఆయనతో మల్లయుద్ధం చేయటానికి అంగీకరించి అందులో రాజును చిత్తుగా ఓడించాడు. గ్రీకుల ఆనందానికి మేరలేదు. వారి నౌకలు లెస్పోస్ నుంచి బయలుదేరి కొన్నాళ్లకు టెనెడోస్ దీవి వద్ద మళ్లీ తీరం చేరాయి. టెనెడోస్ దీవికి ట్రాయ్ నగరం 20 మైళ్లలోపు ఉంటుంది. ట్రాయ్ కోట గోడలపైకి ఎక్కితే ఈ దీవి దూరాన సముద్రంలో కనిపిస్తూ ఉంటుంది. మిగిలిన వారందరూ ఈ దీవిలోనే ఉంచి రూపధరుడు, భువనసుందరి భర్త అయిన ప్రతాపుడు, ప్రబోధుడు ట్రాయ్ నగరానికి రాయబారం వెళ్లారు. మంచిగా భువనసుందరిని తనకు అప్పగించమని అడగటమే వారి ఉద్దేశ్యం. అయితే ట్రాయ్ పౌరులు భువనసుందరిని అప్పగించకూడదని ఏనాడో నిశ్చయించారు. గ్రీకుల రాయబారం విఫలం కావటమే కాక రాయబారులను చంపటానికి కూడా యత్నం జరిగింది. కాని రాయబారులకు ఆతిథ్యం ఇచ్చిన గృహస్థు అడ్డుపడి రాయబారులను చంపటం కంటే నీచమైన పని ఉండదని, అటువంటి పనికి తానెన్నడూ సమ్మతించనని గట్టిగా చెప్పాడు. ఆఖరు రాయబారం విఫలం కాగానే గ్రీకు నౌకలు టెనిడోస్ దీవి నుంచి కదిలి ట్రాయ్ తీరానికి వచ్చాయి. నౌకలు విడిసిన చోటికి ట్రాయ్ కోటగోడలు కనిపిస్తాయి. గ్రీకు నౌకల రాక కనిపెట్టి ట్రాయ్ పౌరులందరూ నగరం వెలుపడి సముద్ర తీరానికి వచ్చి నౌకల మీద రాళ్ల వర్షం కురిపించి వాటిని తిప్పికొట్టేయాలని యత్నించారు. కాని నౌకలు తీరాన్ని అంటాయి. అయితే ఇప్పుడొక పెద్ద సమస్య వచ్చింది. ట్రాయ్ భూమి మీద ముందుగా ఎవరు అడుగుపెట్టేటట్టు? ఈ సమస్యకు కారణమేమంటే మొట్టమొదటిగా ట్రాయ్ గడ్డ మీద అడుగుపెట్టిన యోధుడు యుద్ధంలో మొట్టమొదటిసారిగా మరణిస్తాడని జోస్యం చెప్పబడింది. ఈ జోస్యంలో గ్రీకులందరికీ నమ్మకం కుదిరింది. అందుచేత వజ్రకాయుడి వెంట ధైర్యశాలి కూడా మొదటిగా నౌక నుంచి దిగటానికి జంకాడు. ఆ పనిచేసిన ధీరుడు చంద్రప్రభుడనేవాడు. అతను నౌకలో నుంచి ఒడ్డుకు దూకుతూనే యుద్ధానికి తలపడి అనేక మంది శత్రువులను సంహరించాడు. అతనిని వీరసింహుడు చంపేశాడు. చంద్రప్రభుడి వెనుకగా వజ్రకాయుడు నౌక నుంచి దూకాడు. అతని వెనుకగా అతని వెంటే వచ్చిన సైనికులందరూ దూకారు. వజ్రకాయుడు కొందరు ట్రోజన్ వీరులను చంపినాక మిగిలిన వారంతా చెల్లాచెదురుగా నగరంలోకి పారిపోయారు. ఈలోగా గ్రీకు సైనికులందరూ ఉత్సాహంగా కేకలు వేస్తూ పడవలో నుంచి ఒడ్డుకు దిగారు. గ్రీకు నౌకలలో నుంచి తీరానికి దూకిన మొదటివాడు చంద్రప్రభుడైతే రెండవవాడు వజ్రకాయుడు. అతని వెనుకనే గ్రీకు బలాలన్నీ దిగి సమరానికి తలపడ్డాయి. ట్రోజనులలో మరాళుడని ఒక వీరుడున్నాడు. అతను కత్తితో కాని బల్లెంతో కాని చావడు. ఈ మరాళుడు తొలిరోజు యుద్ధంలో అనేక వందల మంది గ్రీకు యోధులను యమపురానికి పంపాడు. వజ్రకాయుడు మరాళుణ్ణి ఎదిరించి పోరు సాగించాడు. కాని ఎంతసేపు పోరినా అతను లొంగలేదు. ఆఖరుకు మరాళుడు ఒక రాయి తగిలి పడిపోగానే వజ్రకాయుడు అతని రొమ్ము మీద మోకాళ్లు మోపి కూర్చొని అతని గొంతు పిసికి చంపేశాడు. మరాళుడు చావగానే ట్రోజను సేనలు బెదిరి చెదిరి వెన్నిచ్చి ట్రాయ్ నగరానికి పారిపోయాయి. ఆ తర్వాత గ్రీకులు తమ నావలను సముద్ర తీరాన ఒక సురక్షిత ప్రాంతాన ఉంచి ట్రాయ్ నగరపు గోడల బయట ముట్టడి చేశారు. ఈ ముట్టడి 10 ఏళ్లు సాగింది. మొదటి 9 సంవత్సరాల కాలంలో ఉభయపక్షాలు మధ్యకు చెప్పుకోదగిన యుద్ధమేమీ జరగలేదు. కానీ అనేక ఇతర సంఘటనలు జరిగాయి. ట్రాయ్ రాజైన వర్ధనుడికి ఇద్దరు భార్యలు. మోహనుడి తల్లి ఆయనకు రెండవ భార్య.
ఆయనకు కలిగిన 50 మంది కుమారులలో 19 మంది ఆమె కన్నబిడ్డలే. వారిద్దరిలోకి జ్యేష్ఠుడు వీరసింహుడు. ఆమెకు కలిగిన కుమారులలో ఇలీయుడు ఒకడు. ఇలియుడికి 20 ఏళ్లు నిండినట్లయితే ట్రాయ్ నగరాన్ని ఎవరూ జయించలేరని దైవజ్ఞులు చెప్పారు. అందుచేత ఎలాగైనా ఇలియుణ్ణి కడతేర్చటానికి వజ్రకాయుడు పూనుకున్నాడు. ఒకనాడు ఇలియుడు ఒక ఆలయ ప్రాంగణంలో తన గుర్రాలను కవాతు చేయిస్తుండగా వజ్రకాయుడు అక్కడికి వెళ్లి ఇలయుణ్ణి బల్లెంతో పొడిచి చంపేశాడు. ఇలయుడి మృతికి ట్రాయ్ పౌరులందరూ దుఃఖించారు. వర్ధనుడి కొడుకులలో వృకాక్షుడని మరొకడున్నాడు. వాడు తోటలో కొమ్ములు నరికి రథానికి పనికి వచ్చే కాడికర్రలు తయారు చేస్తూ ఉండగా రాత్రివేళ వజ్రకాయుడు రహస్యంగా నగరంలోకి ప్రవేశించి వృకాక్షుడు పనిచేసుకుంటూ ఉండిన తోటకు వెళ్లి అతనిని పట్టుకుని తమ శిబిరానికి తీసుకుపోయాడు. ఈ ఖైదీని గ్రీకు నాయకులు ఏం చేయాలో తెలియక తమ సైన్యాలకు సారా సరఫరా చేసే ఒక రాజుకు బానిసగా అమ్మారు. ఆ రాజు కొలువులో ఉండేవారెవరో వృకాక్షుణ్ణి చూసి జాలిపడి రాజుకు తగిన సొమ్మిచ్చి అతన్ని బానిసత్వం నుంచి విముక్తుణ్ణి చేశారు. వృకాక్షుడు ట్రాయ్ నగరానికి తిరిగి వస్తుండగా దారిలో అతన్ని చూసి వజ్రకాయుడు చంపేశాడు. వజ్రకాయుడు ఇలాంటి పనులింకా చేశాడు. యుద్ధం లేదు, గ్రీకు సైనికులకు పని కూడా లేదు. అందుచేత వజ్రకాయుడు ఒక సైనిక దళాన్ని వెంట పెట్టుకుని ట్రాయ్ నగరపు పరిసరాలు కొల్లగొట్టనారంభించాడు. వారు ఐడా పర్వతం మీదకి వెళ్లేసరికి అక్కడి వారికి ప్రశంసనుడు అనేవాడు తటస్థపడ్డాడు. ఈ ప్రశంసనుడు మోహనుడికి దాయాది. మోహనుడు భువనసుందరిని ఎత్తుకురావటానికి స్పార్టాకి వెళ్ళినప్పుడు ప్రశంసనుడు కూడా అతని వెంట వెళ్లి అనేక విధాలా సహాయపడ్డాడు. అయినప్పటికీ భువనసుందరి మూలంగా గ్రీకులకు ట్రోజనులకు కలిగిన యుద్ధంలో ప్రశంసనుడు తటస్థంగా ఉండిపోయాడు. అతను యుద్ధం చేయలేదు సరికదా, అతని బలాలు కూడా యుద్ధంలోకి రాలేదు. ప్రశంసనుడు తన పశువుల మందలను కాసేవారి వెంట ఐడా పర్వతం మీద ఉన్న సమయంలో వజ్రకాయుడు అతని సైనికులు అక్కడికి వచ్చారు. వజ్రకాయుడి ధాటికి తాళలేక ప్రశంసనుడు కొండ దిగి పారిపోయాడు. గ్రీకులు ప్రశంసనుడి పశువుల కాపర్లను హతమార్చి పశువుల మందలను స్వాధీనపరుచుకున్నారు. ఈ సంఘటన జరిగినాక ప్రశంసనుడు తటస్థంగా ఉండలేకపోయాడు. అతను వెంటనే తన బలాలను ట్రాయ్ నగరానికి తరలించుకు వెళ్లి యుద్ధంలో చేరాడు. ప్రశంసనుడు గొప్ప యోధుడు. ఎవరినీ లక్ష్యపెట్టని వజ్రకాయుడు సహితం అతన్ని గురించి ఎన్నడూ తేలికగా మాట్లాడలేదు. ఇక ట్రోజను సైనికుల మాట చెప్పనవసరం లేదు. వారు తమ పక్షాన గల వీరులలో వీరసింహుణ్ణి ఎంతగా గౌరవించేవారో ప్రశంసనుణ్ణి కూడా అంతగానో గౌరవించేవారు. యుద్ధంలో అతను అనేకసార్లు బాగా గాయపడ్డాడు. కాని ప్రతిసారి ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ యుద్ధంలో ప్రశంసనుడికి చావు రాసిపెట్టిలేదు. అతని వంశం వాళ్ళు ముందు ముందు ట్రాయ్ నగరానికి రాజులు కావాలని రాసిపెట్టి ఉంది.
ట్రాయ్ నగరంతో సఖ్యత గల నగరాలు ఇంకా అనేకం ఉన్నాయి. వాటిలో చాలా వాటిని వజ్రకాయుడు ఓడించి వశపరుచుకున్నాడు. అతనికి లోబడిన నగరాలలో ఒకదానికి రాజు వీరసింహుడికి పిల్లనిచ్చిన మామ. గ్రీకులతో జరిగిన పోరాటంలో ఈ రాజు, ఆయన కుమారులు 7 మరణించారు. గ్రీకు శిబిరంలోనే కొన్ని దారుణ సంఘటనలు జరిగాయి. అందులో ఒకటి, ఒకప్పుడు రారాజు రూపధరుణ్ణి పిలిచి, నీవు త్రేస్కు వెళ్లి నౌకలో ధాన్యం పండించుకుని రా అని ఆజ్ఞాపించాడు. రూపధరుడు ఆ ప్రకారమే వెళ్లి ధాన్యం తీసుకురావటానికి మారుగా ఉత్తచేతులతో తిరిగి వచ్చాడు. గ్రీకు వీరులలో ఒక్కడైన ప్రబోధుడు రూపధరుడితో, నీవు వట్టి సోమరిపోతువు, పిరికిపందవు అన్నాడు. నా తప్పేమీ లేదు, ఎక్కడా ధాన్యం దొరకలేదు. రారాజు నిన్ను పంపి ఉన్నా వట్టి చేతులతో వచ్చి ఉండేవాడివే అన్నాడు రూపధరుడు. ప్రబోధుడికి పంతం వచ్చింది. అతను అప్పటికప్పుడే ఒక నావను తరలించుకుని వెళ్లి దాని నిండా ధాన్యం తీసుకుని తిరిగి వచ్చాడు. రూపధరుడికి తీరని పరాభవం జరిగింది. ప్రబోధుడిపైన ఎలాగ పగ తీర్చుకోవటమా అని అహోరాత్రాలు మదనపడి చివరకొక పన్నాగం ఆలోచించాడు. ఒకనాడు రూపధరుడు రారాజుకు ఈ విధంగా వార్త పంపాడు. రాత్రి కలలో నాకు దేవతలు కనపడి మన శిబిరంలో ఒక గొప్ప ద్రోహం జరగనున్నదని హెచ్చరించారు. ప్రమాదం తప్పాలంటే ఒక పగలు రాత్రి మనం శిబిరం మార్చాలి. రూపధరుడు చేసిన ఈ సూచనను రారాజు వెంటనే అమలు జరిపించాడు. గ్రీకులందరూ తమ శిబిరాన్ని వదిలేసి ఒక పగలు రాత్రి మరొక చోట గడిపారు. శిబిరం ఖాళీ అయిన సమయంలో రూపధరుడు రహస్యంగా ప్రబోధుడి గుడారం ప్రవేశించి అక్కడ ఒక బంగారు నాణేల సంచీని దాచాడు. తర్వాత అతను యుద్ధ ఖైదీని ఒకణ్ణి పట్టుకుని వాడిచేత బలాత్కారంగా ఒక ఉత్తరం రాయించాడు. ఆ ఉత్తరం వర్ధనుడు ప్రబోధుడికి రాసినట్లుగా ఉన్నది. గ్రీకులకు ద్రోహం చేయటం నిమిత్తమై నీవు కోరిన ప్రకారం బంగారం పంపడమైనది అని ఆ ఉత్తరంలో ఉన్నది. నువ్వు వెంటనే ఈ ఉత్తరం తీసుకుపోయి ప్రబోధుడికి అందచెయ్యి అని యుద్ధ ఖైదీకి రూపధరుడు చెప్పాడు. కాని ఖైదీ ఆ ఉత్తరాన్ని ప్రబోధుడికి అందించబోయే దారిలో రూపధరుడు అతన్ని తన మనుషుల చేత చంపించాడు. మర్నాడు తెల్లవారి గ్రీకులు తమ పాత శిబిరానికి వచ్చేటప్పుడు శిబిరం వెలుపల చచ్చిపడి ఉన్న యుద్ధ ఖైదీ కనిపించాడు. అతని వద్ద ఉన్న ఉత్తరం వారికి దొరికింది. అది చాలా ప్రమాదకరమైన ఉత్తరంగా కనపడ్డందున దానిని వెంటనే రారాజుకు చేర్చారు. రారాజు ఆ ఉత్తరాన్ని చూసుకుని ప్రబోధుణ్ణి విచారణకు పిలిచాడు. వర్ధనుడి నుంచి అలాంటి ఉత్తరం రావటానికి సంజాయిషీ చెప్పమన్నాడు. తాను దేశద్రోహిని కానని, తనకు వర్ధనుడు కాని మరొకడు కాని ఎన్నడూ బంగారం ఇచ్చి ఉండలేదని ప్రబోధుడు చెప్పాడు. అతని గుడారం వెతికితే నిజం తెలిసిపోతుంది అన్నాడు రూపధరుడు.
గుడారం వెతికారు. బంగారం దొరికింది. ప్రబోధుడు దోషిగా నిర్ణయించబడ్డాడు. అటువంటి ద్రోహికి శిక్ష ఏమిటంటే సైనికులందరూ అతన్ని రాళ్లతో కొట్టి చంపటం. ప్రబోధుణ్ణి అదే ప్రకారం గ్రీకులందరూ రాళ్లతో కొట్టి చంపారు. చనిపోయే ముందు ప్రబోధుడు, అయ్యో సత్యమా, నాకన్నా ముందే నువ్వే చనిపోయావా అని ఆక్రోశించాడు. ప్రబోధుడి హత్య అన్ని విధాలా అక్రమమైనది. అతను నిర్దోషి కావటమే కాక గొప్ప ప్రతిభావంతుడు కూడా. ట్రాయ్ నగరాన్ని ముట్టడించిన గ్రీకులకు కాలక్షేపం జరగటానికి కాను అతను పాచికలు సృష్టించాడు. అతను సృష్టించినవి ఇంకా చాలా ఉన్నాయి. అతను దీపస్తంభాలు కనిపెట్టాడు. త్రాసులు, కొలమానాలు సృష్టించాడు. లిపిని సృష్టి చేశాడు. సైనిక శిబిరాలలోనూ ఇతర చోట్ల ప్రహారా వాళ్లను ఏర్పాటు చేసే వైనం కనిపెట్టాడు. గ్రీకులు అతనికి ఎన్నో విధాలా రుణపడి ఉన్నారు. గ్రీసు దేశంలో ఉన్న ప్రబోధుడి తండ్రికి తన కుమారుడి హత్యను గురించి వార్త తెలిసింది. ఆయన ట్రాయ్ నగరానికి ప్రయాణమై వచ్చి, నా కొడుకును ఏ కారణం చేత హత్య చేయవలసి వచ్చింది? వాడు ద్రోహి అని ఎలా రుజువు చేశారు అని రారాజును నిలవదీసి అడిగాడు. రారాజు ఆయనకు సంజాయిషీ ఇవ్వ నిరాకరించాడు. ప్రబోధుడు అకారణంగా హత్య చేయబడ్డాడని, రూపధరుడు అతని మీద కుట్ర చేసి ఆ పని చేయించాడని రారాజుకు స్పష్టంగా తెలిసే ఉండాలి. అయినప్పటికీ ఆయన రూపధరుడిపై గల ఆదరం కొద్దీ ప్రబోధుడి తండ్రి ఆక్షేపణను తోసిపుచ్చాడు. తాను వచ్చిన పని కాలేదు. ప్రబోధుడి తండ్రి గ్రీసుకు తిరిగి వెళ్లి కొంతమంది గ్రీకు వీరుల భార్యలతో, నీ భర్త ఎవతినో ట్రాయ్ నగరపు స్త్రీని పెళ్లాడి వెంట తెస్తున్నాడు, ఇక ముందు ఆవిడే రాణి కాబోతుంది అని అబద్ధాలు చెప్పాడు. ఇది విని కొందరు గ్రీకు స్త్రీలు ఆత్మహత్యలు చేసుకున్నారు. మిగతా కథను వేరొక భాగంలో తెలుసుకుందాం. మొదటి భాగం కథ వినని వారు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి వినొచ్చు.